కష్టాల్లో ఉండే ప్రజల్ని పరామర్శించకపోతే మీ రాజకీయ పార్టీ దేనికని నేను అడుగుతున్నా. ఇది దివాలా కోరుతనం అవునా కాదా తమ్ముళ్ళు? ఈ పార్టీకి అర్హత ఉందా ఓటు అడిగేదానికి? గట్టిగా చెప్పండి, అర్హత ఉందా? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, అర్హత లేదని చెప్పండి. విశాఖపట్నంలో ఉదువుదొస్తే ప్రధానమంత్రి 1000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేసి ఇచ్చింది 550 650 కోట్లు. నిన్న తిత్లీ వస్తే 1100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా మనం రీహాబిలిటేషన్కి పోతా ఉంటే ఇప్పటికి కూడా ఒక్క పైసా ఇవ్వాల. మొన్న ఒక మంత్రి వస్తాడు, ఏదో చూస్తున్నామంటాడు. ఇక్కడ తిత్లీ వస్తే హోమ్ మినిస్టర్ వస్తాడు, గుంటూరులో వాళ్ళ పార్టీ ఆఫీస్ ఫౌండేషన్ వేసుకుంటారు. అంటే ప్రజలు మిమ్మల్ని ఆడుకుంటారని అడుగుతున్నా. ప్రజల్లో ఇబ్బందులుంటే మీకు బాధ్యత లేదా అని అడుగుతున్నా. మేము ఈ రాష్ట్రంలో ఉండేది మీకు పన్నులు కట్టడానికి కానీ కేంద్రం నిలదీస్తున్నా. ఇంకో పక్క ఇక్కడుండే వైఎస్ఆర్ congress party అన్నిటికీ అడ్డం పడతారు. ఆ రోజు విశాఖపట్నంలో పెట్టుబడిదారుల సదస్సు పెడితే ఏదో జల్లికట్టు స్ఫూర్తితో అడ్డుకుంటామని వస్తే నేను ఒకే మాట చెప్పా, మీ ఆటలు ఇక్కడ సాగవు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు పెట్టుబడుల సదస్సు జరగాల్సిందే, అడ్డం వస్తే వదిలిపెట్టని చెప్పి ముందుకు పోయాను. ఇంకో పక్కన తునిలో మీరు చూశారు విధ్వంసం. పోలవరానికి అడ్డుపడ్డారు, పట్టిసీమకు అడ్డుపడ్డారు, రాజధానికి అడ్డుపడ్డారు, అడుగడుగునా అడ్డుపడతారు. మొన్న చెప్పారు పార్లమెంట్లో మీరు అవిశ్వాస తీర్మానం పెట్టండి, లేకపోతే మేము పెడతామంటే నేను ఒక మాట చెప్పాను, మీరు పెట్టడం కాదు మేమే పెడతాం, మిమ్మల్ని నమ్ముకుంటే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టు అవుతుంది, కాబట్టి మేమే పెడతామని పెట్టాం. ఏం చేశారని అడుగుతున్నా. మీరు చేసిన పని అవిశ్వాస తీర్మానం పెడితే వ్యతిరేకంగా ఓటేస్తే నరేంద్ర మోడీ జైలుకు పంపిస్తాడని భయపడిపోయి రాజీనామా చేస్తారు. ఆ రాజీనామా కూడా ఎప్పుడు చేశారు? ఎన్నికలు రాకుండా చూసే సమయం చూసుకొని రాజీనామాలు ఆమోదించుకుంటారు. ఇది పిరికితనం కాదా అని అడుగుతున్నా. ఈరోజు పార్లమెంట్లో, పార్లమెంటు బయట పోరాడే ఏకైక సభ్యులు telugu desam party సభ్యులు.